ysrcp ప్రభుత్వం ప్రభుత్వ వ్యవస్థల్ని ప్రతిపక్ష పార్టీ నాయకులను వేధించటానికి ఒక అస్త్రంగా దుర్వినియోగానికి పాల్పడుతుంది. అంతేకాకుండా ఈరోజు ప్రతిపక్ష నాయకుల్ని భయాందోళనకు గురి చేసే విధంగా మరి వ్యవస్థలను ఉపయోగించుకుంటుంది. ఈనాడు ముఖ్యంగా నారాయణ తెలుగుదేశం పార్టీ నాయకులు నారాయణ ఇంట్లో సోదాలు చేయటం మరి వ్యక్తిగత కక్షకు ఇది పరాకాష్ఠగా భావించవలసిన అవసరం ఉంది. నారాయణ గారు నారాయణ విద్యా సంస్థలు స్కూల్స్ కానీ కాలేజీలు కానీ అదే రకంగా మెడికల్ కాలేజీ కానీ మరి విద్యా సంస్థల్లో ఈరోజు మంచి పేరున్న సంస్థ నారాయణ విద్యా సంస్థ. కింద స్థాయి నుండి కష్టపడి ఒక ఉన్నత స్థాయికి వచ్చిన వ్యక్తి ఈనాడు విద్యా ప్రమాణాలను కాపాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన పిల్లలకి కొంతవరకు ఫీజు కన్సెషన్ ఇస్తూ విద్యా వ్యాప్తికి మరి ఎంతో ఇతోధికంగా మరి కృషి చేస్తూ ఈనాడు మంచి వ్యక్తిగా పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నారు. నారాయణ అంటేనే ఒక నిజాయితీకి, ఒక నిబద్ధతకి, ఒక క్రమశిక్షణకి మారు పేరు. ఆయన ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఒక నాయకుడిగా ఉండటమే ఆయన చేసిన తప్ప అని ఈ సందర్భంగా ysrcp నాయకుల్ని నేను ప్రశ్నిస్తున్నా. ఈరోజు నారాయణ గారు గత 2 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలో ఉండి తెలుగుదేశం పార్టీ అభిమానిగా, ఒక నాయకుడిగా chandrababu naidu గారికి అత్యంత విశ్వాస